తండ్రి అయిన మాటను నెరవేర్చడానికి మరి లోకానికి దీనుడుగా, సశరీరుడుగా, దాసుని స్వరూపంలో మరి లోకానికి రావడం అనేది చాలా గొప్ప విషయం అండి. అందుకనే క్రీస్తు జన్మించినటువంటి కాలంలో గొర్రెల కాపర్లు, జ్ఞానులు, యోసేపు, మరియా అందరూ కూడా దేవుని నామాన్ని మహింపరచడానికి వారు ఎంతగానో ప్రయాసపడినట్లు మనం చూస్తూ ఉన్నాం. అందుకని మత్తయి సువార్తలో యోసేపు, మరియా వారు చేసినటువంటి కార్యాలు, హేరోదు దినముల్లో జ్ఞానులు నడిచినటువంటి ఆ మార్గము, లూకా సువార్తలో అయితే గొర్రెల కాపరుల యొక్క ప్రయాస మరి బైబిల్ గ్రంథంలో దేవుడు మనకి తెలియజేస్తూ ఉన్నారు. యేసుక్రీస్తు ఎవరు అని మనం ఆలోచన చేస్తే, నశించిన దానిని వెదకి రక్షించడానికి ఈ లోకానికి వచ్చినటువంటి దేవుడు ప్రభు అయిన యేసు. లూకా సువార్త 15వ అధ్యాయంలో ఆయన ఒక ఉపమానాన్ని తెలియజేస్తారండి. సమస్తమైన సుంకరులతో, పాపులతో ఆయన భోజనానికి కూర్చున్నప్పుడు పరిసయ్యులు, శాస్త్రులు కూడా అది చూసి, ఈయన ఎవరు, సుంకరులతో పాపులతో ఈయన భోజనము చేస్తా ఉన్నారని వారిలో వారు అనుకుంటా ఉన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు 3 రకాలైనటువంటి విషయాలు, ఉపమానాలు తెలియజేశారు. అందులో ఒకటి, 100 గొర్రెలలో ఒక గొర్రె తప్పిపోతే 99ంటిని కూడా విడిచిపెట్టి తప్పిపోయిన గొర్రెను వెతకడానికి ప్రభు అయిన యేసు ఈ లోకానికి వచ్చారండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకని 17:7 లూకా సువార్త సెలవిస్తూ ఉంటుందా, మారు మనస్సు అక్కర్లేని 99 మంది నీతిమంతుల విషయమై కలుగు సంతోషం కంటే మారు మనస్సు పొందు ఒక పాపి విషయమై పరలోకంలో ఎక్కువ సంతోషం కలుగుతుంది. దేవునికి స్తోత్రం. అంటే పరలోకంలో సంతోషం కలగాలంటే ఒక వ్యక్తికి ఏమి నేర్చుకోవాలంటే మారు మనస్సు నేర్చుకోవాలంటే, మారు మనస్సుకు తగిన ఫలము ఫలించడానికి ప్రభు అయిన యేసు ఈరోజు మనకు ఒకసారి మరలా క్రిస్మస్ మహోత్సవాన్ని మరి సమయాన్ని దేవుడు మనకి ఇచ్చి ఉన్నారు. రెండవ ఉపమానము, ఒక స్త్రీ 10 నాణాలుంటే ఒక నాణెము పోగొట్టుకుందండి. పోగొట్టుకున్న నాణ్యాన్ని బట్టి ఆమె వెతుకుతా ఉంది, దీపాన్ని వెలిగించింది, మరి ఇల్లంతా కూడా ఊడ్చింది. ఎంతో ప్రయాసతో పోగొట్టుకున్న ఆ నాణెము దొరకాలనే ఆశతో ఆమె ప్రయాసపడినప్పుడు ఆ నాణెము దొరికినప్పుడు మరి చెలికత్తెలతో, స్నేహితురాలతో కలిసి చేసినటువంటి పని ప్రేమ విందు ఏర్పాటు చేసిందంటే సంతోషంతో. దేవునికి స్తోత్రం. అంటే తప్పిపోయినటువంటి గొర్రె దొరికినప్పుడు ఆ కాపరి సంతోషం, పోగొట్టుకున్నటువంటి నాణెము దొరికినప్పుడు ఆ స్త్రీకి ఉన్నటువంటి సంతోషం. మరి మూడవదిగా మనం చూస్తే కనుక ఒక తండ్రికి ఇద్దరు కుమారులు ఉన్నారండి. పెద్ద కుమారుడైతే తండ్రి మాట జవదాటకుండా నడుస్తూ ఉన్నాడు. చిన్న కుమారుడైతే తనకు రావాల్సినటువంటి ఆస్తి పంచమని దూరదేశానికి వెళ్ళి ఆస్తి అంతా ఇష్టానుసారంగా ఖర్చు పెట్టినప్పుడు మరి జరిగినటువంటి విషయం, పందులు మేపేటువంటి ఉద్యోగం దొరికింది. భయంకరమైన కరువు సమయం అది. అది అక్కడ జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాడు. ఒకసారి ఆ మాట చదువుదామండి. లూకా సువార్త 15వ అధ్యాయము, లూకా సువార్త 15వ అధ్యాయము. ఒకసారి మనందరూ బైబిల్ తెరుద్దామండి. లూకా సువార్త 15వ అధ్యాయం 18వ వచనం అండి. లూకా సువార్త 15:18. నేను లేచి నా తండ్రి యొద్దకు వెళ్ళి, తండ్రి, నేను పరలోకమునకును విరోధముగాను నీ ఎదుటను పాపము చేసి తిని. రెండు విషయాలు ఒప్పుకున్నాడండి. తండ్రి, నేను పరలోకమునకు విరోధముగాను నీ ఎదుట పాపము చేసి తిని అని ఎక్కడ అనుకున్నాడంటే ఇంకా తండ్రి దగ్గరికి వెళ్ళలేదండి. He was preparing himself. అతనిని అతను సిద్ధపాటు చేసుకుంటా ఉన్నాడు. నా తండ్రి దగ్గరికి వెళ్తే నేను ఎలా అడగాలి అని చెప్పి అనుకుని 21వ వచనం కూడా చదువుదామండి. అప్పుడు ఆ కుమారుడు అతనితో, తండ్రి, నేను పరలోకమునకు విరోధముగాను నీ ఎదుటను పాపము చేసి తిని, ఇక మీదట నీ కుమారుడనని అనిపించుకొనుటకు యోగ్యుడను కానెను. మరి ఏం ఒప్పుకోవాలంటే దేవుని దగ్గరికి వచ్చినప్పుడు ఆ తప్పిపోయిన కుమారుడు ఏ విధంగా అయితే తండ్రి దగ్గర పశ్చాత్తాపడి ఒప్పుకున్నాడో, ఈ రాత్రికాల సమయంలో జీవము కలిగిన దేవుడు ఆయన సువార్తను ప్రకటించేటప్పుడు మనలో ఉన్నటువంటి ప్రతి చేదు వేరును తీసివేయి ప్రభు అని చెప్పి ఎవరైతే ఒప్పుకుంటారో వారి జీవితాల్లో దేవుడు ప్రతిరోజు ఏమిస్తాడంటే క్రిస్మస్ ఆనందం. దేవునికి స్తోత్రం. అయితే ఈరోజు క్రిస్మస్ అయిపోతుందని కొంతమందికి ఇంకా లాస్ట్లో డల్ అవుతారండి, నవ్వకండి. అంటే దేవుణ్ణి ఎవరైతే హృదయంలో చేర్చుకుంటారో వారి జీవితాల్లో ప్రతిరోజు క్రిస్మస్సే. దూరం నుంచి చూసినటువంటి తండ్రి తనను చేర్చుకొని మెడ మీద ముద్దు పెట్టుకొని ప్రశస్త వస్త్రము, ఉంగరము, పాదములకు చెప్పులు, క్రొవ్విన దూడను వధించి విందు చేయమన్నాడండి. దేవునికి స్తోత్రం. అందుకనే ఒక మాట ఉంటుంది, a person who leaves home to lead a prodigal life but later come with a repentant return. ఎవరైతే పశ్చాత్తాపంతో మారు మనస్సుతో దేవుని సన్నిధికి వస్తారో వారిని దేవుడు ఖచ్చితంగా చేర్చుకునేటువంటి దేవుడు అండి. దేవునికి స్తోత్రం. మరి రాత్రికాల సమయంలో ఆ యేసుక్రీస్తు ప్రభువారు నిజమైన దేవుడు. మొదటిసారి ఆయన గొర్రె పిల్ల వలె వచ్చారండి. రెండవసారి ఆయన యూదా గోత్రపు సింహం వలె రాబోతా ఉన్నారు. ఎవరైతే సిద్ధపాటు కలిగి మరి అనేకులకు సిద్ధపాటు కలిగించేటువంటి ఇటువంటి సువార్త కూడికలు జరిగిస్తారో మరి వారి ద్వారా దేవుడు తన మాటలు వివరిస్తారు. ఇటువంటి మాటల ద్వారా.